Allu Arjun, Atlee, Anirudh ముగ్గురిని కలిపితే త్రిబులే. మొత్తంగా త్రిబులే ఇది ఐకాన్ స్టార్ కొత్త cinema working title. Triple R triple A కూడా ఇలానే ఫైనల్ టైటిల్గా మారుతోంది ఏమో కానీ ఈ సినిమా ఆఫ్ డేట్ షాక్ ఇస్తున్నాయి. అల్లు అరవింద్ని అట్లీ తన రెమ్యునరేషన్తో పరిశాన్ చేశాడని, హీరోయిన్తో పాటు చాలా విషయాలు అట్లీ తన కంట్రోల్లోనే ఉంచుకున్నాడని తెలుస్తోంది. ఇంతకీ త్రిబులే పరిస్థితి ఏంటి? Take a look.
Pushparaj తగ్గేది లేదని రెండోసారి ప్రూవ్ చేసేందుకు ఆగస్టు 15 ముహూర్తం చూసుకున్నాడు. జూన్లోగా షూటింగ్ పూర్తయిపోతుంది. ఆ తర్వాత బన్నీ నెల రోజుల వెకేషన్కి వెళ్ళి ఆ వెంటనే జూలై నుంచి అట్లీ మూవీతో బిజీ అవుతాడు. ఇక తెర వెనుక అట్లీతో అల్లు అరవింద్ చర్చలు కూడా జరిగాయి. కానీ సఫలం కాలేదని తెలుస్తోంది. తమిళ్లో విజయ్తో వరుసగా బ్లాక్ బస్టర్లు తీసిన అట్లీ హిందీలో షారూఖ్తో జవాన్ తీసి 1000 కోట్ల వసూళ్లు రాబట్టాడు. సో ఫెయిల్యూర్స్ లేని దర్శకుడుగా 100 నుంచి 1000 కోట్ల వసూళ్లు రాబట్టిన డైరెక్టర్గా అట్లీకి మంచి డిమాండ్ ఉంది. అందుకే తను గట్టిగా డిమాండ్ చేస్తున్నట్ట. షారూఖ్తో జవాన్ తీసేప్పుడు 100 కోట్లు తీసుకున్న అట్లీ అందులో 60 కోట్లు తనకి, మిగతా 40 కోట్లు హీరోయిన్ నయనతార, మ్యూజిక్ డైరెక్టర్ Anirudh తో పాటు సినిమాటోగ్రాఫర్, ఎడిటర్ ఇలా అందరికీ ఇచ్చట. ఇది తన స్టైల్. తను ఎవరితోనూ మూవీ కమిట్ అయినా కూడా తన పేమెంట్తో పాటు తను చెప్పి టీమ్ పేమెంట్స్ కూడా తన ప్యాకేజ్లోనే తీసుకుంటాడు. కానీ ఐకాన్ స్టార్ Allu Arjun మూవీ విషయానికి వచ్చేసరికి తన 100 కోట్ల ప్యాకేజీని పక్కన పెట్టి కేవలం తన పారితోషికం 60 కోట్లు ఇస్తే చాలు, ఇద్దరు మినహా మిగతా కాస్ట్ అండ్ క్రూ మీ ఇష్టం అన్నట్ట. కానీ అల్లు అరవింద్ మాత్రం ఒప్పుకోవట్లేదని తెలుస్తోంది. Anirudh డిమాండ్ చూస్తే తనకి 60 కోట్లు రెమ్యూనరేషన్ అన్నట్ట. అది అల్లు అరవింద్కి పెద్ద విషయం ఏం కాదు. హీరోయిన్గా సమంత, మ్యూజిక్ డైరెక్టర్గా Anirudh అనేది కూడా అట్లీ నిర్ణయమే. అది కూడా అల్లు అరవింద్కి ఇబ్బంది కాదు. కానీ తమిళ్ మార్కెట్లో వచ్చే లాభాల్లో షేర్ అడిగట్ట. అలా చూస్తే అట్లీకి 60 కోట్ల రెమ్యూనరేషన్ పోను, ప్రాఫిట్స్లో షేర్లు ఎక్కువేస్తే 90 కోట్లు, అంటే 150 కోట్ల వరకు వెళతాయట. హిందీ, తెలుగు తర్వాత పెద్ద మార్కెట్ తమిళదే. అక్కడ షేర్ డైరెక్టర్కి ఇచ్చేస్తే ఇక నిర్మాతకి మిగిలేదే ఉంది. అందుకే అల్లు అరవింద్ పూర్తిగా తప్పుకోవడం, లేదంటే సన్ పిక్చర్స్ నిర్మిస్తే అందులో భాగం పంచుకోవడం, ఇలా ఏదో ఒకటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందట.